ఎన్నో రీతుల్లో ఫోన్లు చేస్తూ ఉన్నారు. నా భర్త చెప్పుడు మాటల వల్ల నన్ను ఈ రీతిగా బాధ పెడుతూ ఉన్నాడు, ఎన్నో రీతులు అనుమానిస్తూ ఉన్నాడు, కష్టాలు తీసుకొచ్చి అవమానించి నన్ను ఏమాత్రం నన్ను నా బిడ్డలను ఇంట్లో నిలవలేని స్థితిలో ఉన్నావమ్మని చాలామంది చెప్తూ ప్రార్థన చేయండి అమ్మని చెప్తూ ఉన్నారు. నువ్వు జ్ఞానము లేకపోవటం వల్లే కదా ప్రతి మాటని నమ్మి నీ కుటుంబాన్ని నువ్వు దూరం చేసుకొని ఎన్ని రాత్రులు నిద్ర లేకోకుండా అనుమానించుకుంటూ నిద్రపోతూ ఉంటావు. ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నువ్వు జ్ఞానం కలిగి ఉండాలని మాట్లాడుతూ ఉన్నాడు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను నీవు నీ బ్రతుకు సరిచేసుకోవాలని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలను నువ్వు జాగ్రత్తగా విని జాగ్రత్తగా నడు. దేవుడు నీ కుటుంబాన్ని మళ్ళీ తిరిగి కడతాడు. ఈ దేశంలో అనేకమైన ప్రజలు కేవలం తన కుటుంబ భార్య బిడ్డలకు దూరం అవటం వల్ల చెప్పుడు మాటల వల్లనే చెడిపోతూ ఉన్నారు. ఆ మాటల వల్ల చెడిపోతే ఎవరి కుటుంబం నష్టంలోకి పోద్ది, ఎవరి కుటుంబం ఆగమైపోతుంది? మరి.